హలో అండి అందరికీ, welcome to Niveda vlogs. ఈరోజు నేను స్వీట్ చేయబోతున్నాను. అది సేమియా విత్ మిల్క్ మేడ్. ఎలా ఉంటుందో చేసి చూపిస్తా చూడండి. ఈ సేమియా పాయసంకి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. కాజు, బాదం, కిస్మిస్, ఇలాచి, ఒక కప్పు సేమియా, ఈ ఒక కప్పు పాలు, కండెన్స్డ్ మిల్క్ అండి, మిల్క్ మేడ్ ఇది, నెయ్యి, చక్కెర. ముందుగా ప్యాన్ తీసుకొని దీనిలో మనము ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. ఫస్ట్ ప్యాన్ తీసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్కి సరిపడా. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మనం ఈ నెయ్యిలో వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఇలా కొద్దిగా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు కొద్దిగా వేగనివ్వాలి. చూడండి కిస్మిస్లు ఎంత మంచిగా ఉబ్బి వేగినాయో. ఇవి కూడా గోల్డ్ కలర్లో వచ్చి బాగా వేగాయి డ్రై ఫ్రూట్స్. వీటిని మనం ఒక చిన్న ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ సేమియాని మనం గోరువెచ్చగా లైట్గా వేయించుకుందాం. దోరగా వేగనివ్వాలి ఈ సేమియాని మనం. ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే అండి, బట్ నేను మళ్ళీ నెయ్యిలో కొంచెం వేయించుకున్నాను, దోరగా వేగింది. ఇప్పుడు చూడండి, ఇది ఇలా రోస్ట్ అయిన దాంట్లో మనం ఒక గ్లాసు పాలు తీసుకుందాము. పాలు తీసుకొని ఇలా యాడ్ చేసుకోండి. కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. ఇప్పుడు ఈ రోస్టెడ్ అయిన ఈ సేమియాలో మనం పాలు పోసుకున్నాం కదండి, కొంచెం దీన్ని మరగనివ్వాలి ఒక 5 మినిట్స్ అలాగా. ఇక్కడ చూడండి, ఇదంతా మరుగుతున్నట్టు అనిపిస్తుంది కదా. ఇలా మరుగుతున్న ఈ సేమియాలో మనం ఈ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుందామండి. తర్వాత చక్కెర కూడా కొంచెం యాడ్ చేద్దాము స్వీట్నెస్ కోసం. తర్వాత మొత్తాన్ని ఇలాగా బాగా కలపాలి. అంతా మనం వేసిన ఆ మిల్క్ మేడ్, షుగరు మొత్తం యాడ్ అవ్వాలి. అలా బాగా కలుపుకోవాలి మనం.
ఇలా మెల్లగా కలుపుకుందాము. ఆ మిల్క్ మేడ్ వేసాము, స్వీట్ షుగర్ వేసాము కాబట్టి. ఇప్పుడు ఇది మరిగేలోపు మనం ఈ ఇలాచీని ఇందులో ఇలాగా ఇలాచీ స్మెల్ అయితే బాగా వస్తుందండి. నాకు ఇలాచీ అంటే చాలా ఇష్టము, ఎందుకంటే ఏ స్వీట్లో అయినా ఇలాచీయే మంచిగా ఫ్లేవర్ వస్తుంది కాబట్టి. దంచుకున్న ఇలాచీని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇది చూడండి, సేమే అయిపోయింది. ఈ ఇలాచీ, మిల్క్ మేడ్, షుగర్ అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఇదంతా అయింది. మనం లాస్ట్లో ఇలా డ్రై ఫ్రూట్స్ తోటి దీన్ని సర్వ్ చేసుకొని దించుకోవచ్చు. సేమియా రెడీ అయింది. ఇప్పుడు ఇది ఎలా ఉందో మా మరిది టేస్ట్ చేసి చెప్తాడు. టింకు, స్వీట్ చేశాను నీకోసం, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
ఎందుకు, ఏంటి స్పెషల్?
నీ బర్త్డే కదా, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
ఓకే, బాగుంది.
బాగుందా? నచ్చిందా నీకు?
బాగుంది.
Happy birthday Tinku.
Thank you వదిన. బాగుంది వదిన. నార్మల్గా సేమియా తిన్నాను, బట్ ఈరోజు కొంచెం స్పెషల్గా ఉంది, ఎందుకంటే నా బర్త్డే కాబట్టి నువ్వు కొంచెం జీడిపప్పు ఇంకా బాదం అన్ని డ్రై ఫ్రూట్స్ వేసావు కాబట్టి ఓకే, బాగుంది.
అంటే నీ బర్త్డే మరిది గారికి స్పెషల్గా చేసి పెట్టాను.
Thank you.
Thank you. చూసారు కదండి, ఏదో సింపుల్ రెసిపీ తోటి నా స్టైల్లో ఇవాళ మా మరిది బర్త్డే కాబట్టి తనకి స్పెషల్గా చేసి ఇచ్చాను. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలంటే కీప్ సపోర్టింగ్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.